Hello all, welcome to Nav Ani vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి సేవ సేర్వా రెసిపీ. ప్రాసెస్ చూసేద్దామా? కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత బిర్యానీ దినుసులు వేసుకొని కొన్ని వేరుశనగపప్పు, హాఫ్ స్పూన్ గసగసాలు, హాఫ్ స్పూన్ నువ్వులు అవి వేసుకొని ఒకసారి మంచిగా ఫ్రై చేసుకోండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఆనియన్, టమాటా, కొంచెం ఫ్లేవర్ కోసం పుదీనా కొంచెం అవన్నీ పక్కన పెట్టేసుకోండి. ఇది కొంచెం మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు ఆ కట్ చేసుకుని అన్నీ దీంట్లో వేసేసుకుందాం. అవి వేసుకున్న తర్వాత అది బాగా ఫ్రై చేసుకొని సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. చూసారా, మంచిగా ఫ్రై అవుతుంది. ఆయిల్లో బాగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుండిద్ది ఉడికిన దానికంటే. అది మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం మిక్సీకి వేసేసుకుందాం పేస్ట్ లాగా. ఇప్పుడు అది మిక్సీ చేసుకున్న తర్వాత మళ్ళీ కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని కొంచెం ఫ్లేవర్ కోసం కరివేపాకు అది వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్, కొంచెం పసుపు అది మంచిగా వేసుకొని ఒకసారి బాగా కలిపేసేయండి. అది కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు తర్వాత ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు సేర్వాకు తగ్గట్టుగా స్పైసీ మనం తినేలా చూసుకొని కారం వేసుకోవాలి. కారం తర్వాత ధనియాల పొడి అది వేసుకొని మంచిగా ఫ్రై అవ్వండి. గరం మసాలా వేయట్లేదు, ఇందాక ఆ మసాలా వేసి పేస్ట్ చేసిందాం కదా, దాంట్లోనే ఉంటాయి. ఆ పేస్ట్ని ఇప్పుడు దాంట్లో యాడ్ చేసుకొని కొన్ని వాటర్ కలిపేసి దాంట్లో వేసేసుకోండి. ఇప్పుడు కొంచెం సరిపడినంత ఉప్పు వేసుకొని మంచిగా ఆయిల్ పైకి వచ్చేదాకా అది బాగా ఫ్రై అవ్వాలి. అదిగోండి, పైన ఆయిల్ తేలుతున్నప్పుడు మంచిగా కలుపుకొని చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు అది ఫ్రై అయింది బాగా. కొన్ని మనకి సరిపోయినంత క్వాంటిటీలో వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని అది బాగా మసలనివ్వండి. అది బాగా మసిలిపోయింది. ఇప్పుడు మనకి ఎంత క్వాంటిటీ థిక్నెస్ అవన్నీ ఎంత కావాలో అవి చూసుకొని లాస్ట్లో గ్యాస్ బంద్ చేసే ముందు కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని గ్యాస్ బంద్ చేసుకోవాలి. ఒకసారి మీరు ట్రై చేసి చూసేయండి ఎలా ఉంది. Please like, share and subscribe. Thank you.